బుల్లితెర నటి ఐశ్వర్య అడ్డాలపై ఆమె భర్త శ్యామ్ కుమార్ పిన్నింటి తీవ్రమైన ఆరోపణలు చేశాడు. ఓ మ్యాట్రిమోనీ యాప్ ద్వారా ఈ సంబంధం రాగా పెళ్లి చేసుకున్నామని, నెల రోజుల తర్వాత ఐశ్వర్య బండారం బయటపడిందని, గతంలోనే ఆమెకు పెళ్లయిందని, మరొకరితో అక్రమ సంబంధం నడుపుతుందని పేర్కొంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అంతేకాకుండా 25 లక్షల రూపాయలు తీసుకుందని, ఐశ్వర్య వివాహేతర సంబంధం పెట్టుకున్న రియల్టర్ కరణం రమేష్ బాబు తనను బెదిరించాడని కొన్ని ఆడియో క్లిప్స్ కూడా రిలీజ్ చేశాడు. దీంతో ఒక్కసారిగా వార్త దావానంలా వ్యాపించిపోయింది. భర్త చేసిన ఆరోపణలపై తీవ్రంగా స్పందించింది ఐశ్వర్య. అతడు చేస్తున్న అలిగేషన్స్ అన్ని కూడా నిరాధారమైనవని, అబద్ధాలు అంటూ పేర్కొంది. ఇంతకీ వీరి మధ్య గొడవ ఎలా మొదలైంది? ఐశ్వర్య, శ్యామ్ కుటుంబ సభ్యులు చెబుతున్న వాస్తవాలేమిటి? అయితే వివరాల్లోకి వెళ్లాల్సిందే. నటి ఐశ్వర్య ఇండస్ట్రీలో కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. త్రిముఖి, నీ రూటే సపరేట్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. సినిమాల్లో సరైన అవకాశాలు రాకపోవడంతో బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చింది. కాగా ప్రస్తుతం సీరియల్స్ చేస్తోంది. పలుకే బంగారమాయని, అల వైకుంఠపురం, అమ్మాయి గారు వంటి ధారావాహికల ద్వారా ఆమె చాలా ఫేమస్ అయిపోయింది. కాగా గత ఏడాది శ్యామ్ కుమార్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఇప్పుడు ఆమె తనను మోసం చేసింది అంటూ మీడియాకెక్కాడు శ్యామ్. అతడు చెబుతున్న వివరాల ప్రకారం కాపు మ్యాట్రిమోనీలో సంబంధం రాగా గత ఏడాది సెప్టెంబర్ 6న విశాఖపట్నంలో పెళ్లి జరిగింది. పెళ్లైన 15 రోజులకే హైదరాబాద్ వెళ్ళగా ఆమె మరొకరితో సన్నిహితంగా మెలగడం చూశాడు శ్యామ్. ఆమెకు గతంలో కూడా పెళ్లి అయింది, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది అంటూ వాపోయాడు శ్యామ్. ఐశ్వర్యకు మందు, స్మోకింగ్ వంటి అలవాట్లు కూడా ఉన్నాయి. హైదరాబాద్ వెళ్ళాక నాకు ఈ విషయం తెలిసింది. అంతలో ఆమెతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న వ్యక్తి కూడా నాకు ఫోన్ చేసి బెదిరించాడు. విడాకులు ఇవ్వాలంటూ ఇద్దరు టార్చర్ చేశారు. మేము పెళ్లికి పెట్టిన నగలు, 25 లక్షల క్యాష్ కూడా నా భార్య కాజేసింది అంటూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు సంచలనమైన ఆరోపణలు చేశాడు ఐశ్వర్య భర్త శ్యామ్. కాగా ఈ ఆరోపణలపై నటి కూడా చాలా ఘాటుగా స్పందించింది. అతడు పెళ్లి కాకముందు నుండే వేధించేవాడని పేర్కొంది. మాకు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి తనను వివాహం చేసుకున్నాడని తెలియజేసింది సీరియల్ నటి. సెలూన్ పై లక్ష, ఉద్యోగంలో 50,000 రూపాయల జీతం వస్తుందని చెప్పడంతో పెళ్లి చేసుకున్నాను. ఎంగేజ్మెంట్ ముందు 2 నెలల కాలంలో అతడు వేధించాడు. షూటింగ్ లో ఉండగానే వీడియో కాల్ చేసి హింసించేవాడు. వర్క్ లో ఉన్నానని చెప్పినా కూడా వినిపించుకునేవాడు కాదు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అలిగేవాడు. ప్రతి విషయంలో కూడా ఆర్గ్యుమెంట్ జరిగేది. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి అతడిలో వేరియేషన్స్ మారుతూ ఉంటాయి. అయితే నేను ఇవన్నీ గెస్ చేయలేదు. స్పా సెంటర్ అయితే మా వాళ్ళు పెళ్లి చేసేవారే కాదు. నా ఇష్టం ప్రకారమే అతన్ని పెళ్లి చేసుకున్నప్పటికీ పెళ్లైన 16 రోజుల నుండే మా మధ్య గొడవలు జరిగాయి. హైదరాబాద్ వచ్చాక నన్ను టార్చర్ చేశాడు, అనుమానించాడు, అవమానించాడు అంటూ పేర్కొంది ఐశ్వర్య. ఇద్దరు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోగా ఐశ్వర్య తల్లిదండ్రులు అతడొక శాడిస్ట్, మృగం అని, సొంత తమ్ముడిపై కూడా అనుమానించేవాడని, ఇలాంటి క్యారెక్టర్ పెట్టుకుని మా ఆడపిల్లను కాపురానికి ఎలా పంపిస్తామంటూ మండిపడుతూ ఉన్నారు. తన కూతురికి గతంలో పెళ్లి జరిగిందని ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఆరోపణలు చేస్తుండటంపై మండిపడుతూ ఉన్నారు.
మరోవైపు శ్యామ్ తల్లిదండ్రులు చెబుతున్న దాని ప్రకారం రూపాయి కట్నం తీసుకోలేదు. పిల్ల అందంగా ఉందని, లేని పిల్ల అయినా నటి అని తెలిసినా కూడా చేసుకున్నాం. 2 తులాల తాడు, 15 తులాల పట్టీలు ఇచ్చాం. పెళ్ళైన వెంటనే వెళ్లిపోవాలని ఐశ్వర్య తల్లి చెప్పింది. అప్పుడే ఏంటమ్మా అని అడిగితే మీకేం తెలియదు అంటూ నన్ను గయ్యాలిగా క్రియేట్ చేసింది. పిల్లను మా ఇంటికి తీసుకురావాలని ఆమె ఇంటికి వెళితే ఐశ్వర్య తల్లి మమ్మల్ని కాలుతో తన్నింది అంటూ ఏడ్చేసింది శ్యామ్ తల్లి. అయితే ఇందులో ఎవరి వాదనలు వారు వినిపిస్తూ ఉన్నారు. ఈ ఘటనలో పెందుర్తిలో, హైదరాబాద్ లో కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. మరి విన్నారు కదా, శ్యామ్ ఐశ్వర్యాల వాదనలలో ఎవరి వైపు న్యాయం ఉంది? మీకు అర్థమైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.